హలో మిత్రమా, నేనే మీ ఫేవరెట్ 3 రోజెస్. మా ఆయన గారి పుట్టింటికి స్వాగతం సుస్వాగతం.
మా ఆయన గారి పుట్టిల్లా ఏందక్కా, నువ్వే కొత్తగా కనుక్కున్నావా ఏంది?
అవునే చిట్టి, మాటలో దెప్తుందని వాడినాలేవే చిట్టి.
ఏంటో కొత్త కొత్తవి కాదు, తింగర తింగరవన్నీ నీకే వస్తా ఉంటాయి తల్లి ఐడియాలు, మాకు రావు.
ఒసే తిక్క చిట్టి, నాకు వచ్చినాయంటే నువ్వే నాకు ఐడియాలు ఇచ్చినట్టు కదా, నువ్వే నా అంతరాత్మవి కదా, నువ్వే నాకు ఐడియా ఇచ్చినట్టు మరి.
సరే సర్లే, ఈ సోదంతా ఆపి ఆడ చూపి అన్ని మంచిగా చూపి ఇల్లు మొత్తం, మా ఆయన వాళ్ళ ఇల్లు.
సర్లే, మీ ఆయనేలే. ఓ అబ్బా, మీరైతే చూసేయండి మిత్రమా, మా అత్తగారి ఇల్లు ఎంత బాగుంటుందో. ఎంతైనా మన సొంత ఇల్లు అంటే అదొక ఇంద్రభవనం కింద లెక్క కదా. అది పూరి గుడిసైనా సరే, ఒక చిన్న మట్టిల్లు అయినా సరే, ఒక పెద్ద భవనమైనా సరే, మన అత్తిల్లు అంటే అది హరివిల్లు అనే అర్థము. అంటే అత్తిల్లు కాదు అది, I mean సొంతిల్లు. చూసారా మా అత్త ఎంత బాగా చెట్లు పెంచుతుందంటే ఆమె పెంచినట్టు ఇంకెవ్వరికి రావు చెట్లు అసలు. నేను వేస్తే అసలుకే రావు. అంటే మేము సిటీలో ఉంటాం కదా, ఆమె ఊర్లో ఉంటారు, మంచిగా పెరుగుతాయి చెట్లు. ఆ రోజా చెట్టు చూడండి అసలు ఎంత పెద్ద చెట్టు, నేనైతే ఎప్పుడూ చూడలేదు. అది ఇది ఇంకో చెట్టు, ఇది పింక్, అది డార్క్ పింక్, అది రోసు, ఇది వచ్చేసి పింక్ కలరు. చాలా బాగా అసలు. ఇదే దానిమ్మ చెట్టు, అది కట్టెలాగా ఉంది కదా, అది దానిమ్మ చెట్టు, కలబంద, అదే అలోవెరా, మనీ ప్లాంట్, చిన్న చేమంతి చెట్లు. ఇది వచ్చేసి ఒక ఫ్లవర్, అదే దేవుళ్ళకి ఎక్కువ వాడుతుంటారు కదా, అది ఎంత బాగుందో చూడండి అసలు, బాగా పెంచుతుంది మా అత్త. ఇది వచ్చేసి జామ చెట్టు, ఇదైతే ఎప్పటి నుంచో మా ఆయన చిన్నగా ఉన్నప్పటి నుంచి ఉంది ఈ చెట్టు. అందుకే మా ఆయనకి భలే ఇష్టం వాళ్ళ ఊరంటే. ఏమైనా మా అత్తకు పెంచినట్టు చెట్లు ఇంకెవరికి రావు. ఈ చెట్టు అయితే కానీ అసలు జామ చెట్టుతో పాటు పెరిగిపోయింది అసలు పైకి. చూపిస్తాను మీకు అసలు ఎంత పైన పూలు ఉంటాయో చూడు. ఎక్కడైనా రోజా పూలు ఇంత పైన ఉండడం చూసారా మీరు? నేనైతే చూడలేదబ్బా. ఆ జామ చెట్టు అదో అక్కడుంది చూసినారా రోజ్ ఫ్లవరు, అది రోజ్ ఫ్లవర్ నాయనా, అది ఎర్రగా కనిపించే పువ్వు. ఏంది అంత పెద్ద చెట్లు అవుతాయని అసలు నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనేదో చిన్న చిన్న చెట్లు చూశాను కానీ ఇంత పెద్ద చెట్లు నేను చూడలేదు. జాంకాయలు అందరూ వచ్చి పీక్కపోతూ ఉంటారంట. మా అత్త ఒకటే ఉంటుంది కదా, ఏం చేసుకుంటుంది, అందరికీ పనిచేస్తుంది. ఇవి కాకడాల చెట్లు, మీకు షార్ట్స్లో చూసే ఉంటారు మా చెట్లు చూపించాను కదా కొన్ని కొన్ని. ఇలాగ పైప్తో రోజు చెట్లు వేస్తాను. ఇదైతే పెద్ద చెట్టు అయింది ఆ మందారం చెట్టు, ముద్ద మందారం అనమాట. ఇది ఒంటి రెక్క మందారము, అది ముద్ద మందారం. ఇందాక చూసారు కదా చిన్న చిగురు, అది ముద్ద మందారము. అది మొత్తం కొట్టేసింది, ఇంకా చీడ పట్టింటే మొత్తం కొట్టేసింది, మళ్ళీ ఇగురెత్తింది అనమాట. ఇది వచ్చేసి ముద్ద మందారం. అటు సైడ్ గన్నేరు పూల చెట్లు కూడా ఉంది, అది కూడా కొట్టేసింది, మళ్ళీ వస్తాయి అన్నమాట. కరివేపాకు చెట్టు, అది నిమ్మకాయ చెట్టు అటు సైడ్ ఉండేది. అన్నీ ఉంటాయి మా అత్త దగ్గర. ఇది ఉంటాయి అది ఉండవు అని కాదు. ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట ఇంట్లోకి వెళ్ళడానికి.
చూసారా, అది ఎదురుగా కనిపిస్తుంది అది వాష్రూమ్. ఇక్కడ గిన్నెలు తోముకుంటాం అనమాట. ఊర్లో అలాగే ఉంటాయి కదా, కింద కూర్చొని తోముకునేలాగే. అగో అది వచ్చేసి వాష్రూము. మేము వస్తే వాటర్ సరిపోవేమో అని డ్రమ్ముకు బట్టి పెడుతుంది. వాటరు మార్నింగ్ ఈవినింగ్ వస్తాయంట, ఇప్పుడు వస్తున్నాయి కానీ ఇంతకుముందు మార్నింగ్ ఒకసారే వస్తుండే, అందుకే మేము వస్తే సరిపోవని చెప్పి మళ్ళీ అట్లా బట్టి పెడుతుంది. ఇగో ఇక్కడ కుడికాలు ఎంటర్ పెడుతున్నానమ్మా. కుడికాలు పెడుతున్నా లోపల. సరే ముగ్గులు వేయిస్తుంది, ఇలా ఇల్లంతా ముగ్గులు వేయిస్తుంది. మా అత్తకు అన్నీ భలే ఇష్టం అలాంటివన్నీ. ఆమె నాకు అమ్మమ్మ అవుతుంది అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ చెల్లెలే, ఈయన నాకు మేనమామ అవుతారు. మా సైడ్ అలా చేసుకుంటాము, అమ్మ వాళ్ళ తమ్ముళ్ళని మ్యారేజ్ చేసుకుంటాము. మన ఏజ్కి తగ్గట్టుగా ఉంటే, చిన్నగా ఉంటే చేసుకుంటాం అనమాట. ఇగో ఇలా ఇంకా ఊర్లో ఇల్లు అంటే ఎలా ఉంటుంది, ఇలానే ఉంటుంది కదండి. ఇగో ఇక్కడ బియ్యం మూటలు, బియ్యం అన్నీ పెట్టుకునింది, ఒక మూటలో పెట్టుకునింది. ఇంకా డబ్బాలో కూడా అన్నీ స్టోర్ చేసి పెట్టుకుంటుంది, అవసరమైనవి ఆ డబ్బాలలో తీసి పెట్టుకుంటుంది, అలా పెట్టుకుంటుంది. అవసరం లేకపోతే అలా మూటలు అలా కప్పేసి పెట్టుకుంటుంది, నీట్గా పెట్టుకుంటుంది మా అత్తమ్మ. నేను కూడా పెట్టుకోలేను, అలా పెట్టుకుంటుంది మంచిగా. ఇగో ఇక్కడి నుంచి ఇట్లా లోపలికి వెళ్తే వంట రూమ్ వస్తుంది అనమాట. ఇక్కడ ఆనియన్స్ బుట్టలు అన్నీ పెట్టుకునింది, ఒక టేబుల్ మీద మంచిగా అన్నీ సర్దుకునింది. గిన్నెలన్నీ బాగా సర్దుకుంటుంది. గ్యాస్ బండ, ఇక పొయ్యి చూసినారా, ముగ్గులు వేపిచ్చి పెడుతుంది ఎప్పుడు. ఆ పొయ్యి అది వాడకపోయినా సరే దాన్ని అలా వదిలేయదనమాట. దాన్ని అలాగ అలికిచ్చి, పేడతో అలికిచ్చి ఇలా పెట్టిస్తుంది, ఎర్రమట్టి పూస్తుంది, ముగ్గులన్నీ వేసి పెడుతుంది. చూసారా ఊర్లో ఎంత బాగుంటాయో ఇల్లులు, నాకు భలే ఇష్టం అబ్బా ఊర్లో. పల్లెటూర్లు అంటేనే నాకు చాలా ఇష్టము. ఇప్పుడు ఇంకా అవన్నీ తలుచుకుంటే ఏడుస్తానేమో నేను, నాకు అంత ఇష్టం పల్లెటూర్లు అంటే. సిటీలలో ఉండేవాళ్ళేమో పల్లెటూర్లు అనుకుంటారు, పల్లెటూరులో ఉండేవాళ్ళేమో సిటీలో అబ్బా సిటీలో వీళ్ళు భలే ఉన్నారు అనుకుంటారు. కానీ నిజంగా పల్లెటూరులో ఉండడం ఒక వరం అనమాట. నాకు ఆ వరం లేదులేండి, ఈయన జాబ్ ఇక్కడే కదా, ఇంక ఇక్కడే చేయాలి. ఊర్లో ఉంటే ఏం చేసుకుంటాం చెప్పండి, సొంత బిజినెస్ ఏదైనా ఉంటే చూసుకుంటాం. కానీ ఇగో ఇప్పుడే హాల్లోకి ఎంటర్ అవుతున్నాము, అది వంట రూమ్ అనమాట. ఇదే హాలు, ఇదే బెడ్రూమ్లేండి. ఇంకా ఊర్లో ఇంకా అలాగే ఉంటాయి కదా. చూసారా, నేను కనపరావాలని దించి నా కెమెరా. హాయ్ చెప్తున్నా, హాయ్. ఫొటోస్ అన్నీ ఎంత బాగా పెట్టుకుని చూడండి, ఫొటోస్ లాస్ట్లో చూపిస్తా చూడండి. చూసారా, ఇల్లంతా ముగ్గులు వేయించింది, సైడ్లో బార్డర్ కూడా వేయించింది ఇల్లంతా, మరి రెడ్ పెయింట్ వేసి దాని మీద వేయించింది. మేము పడుకోన్నాము, మా జాను పడుకొని ఉంది చూడండి. మేము మధ్యాహ్నం టైంలో తీసినాము, ఇక్కడ నుంచి జర్నీ చేసి వెళ్ళాం కదా, కొద్దిసేపు పడుకున్నాము, అందుకే అదంతా అట్లుంది. మధ్య మా బ్యాగ్ కూడా అక్కడ ఉంది. ఓ టీవీ ఇంతకుముందు అక్కడ స్టాండ్ మీద ఉండేది టీవీ, అందుకనేసి చేయించారు ఆ స్టాండు టీవీ కోసము. కానీ ఇప్పుడు అలా పెట్టుకునే, ఇలా గోడకు కొట్టుకునే అది టీవీ పోయింటే ఇది తీపిచ్చామన్నమాట. టీవీ తీపిచ్చారు మా బావగారు. ఆ స్వీట్స్ చూసారా, మేము పోతే ఆ సంచి నిండా తెచ్చి పెడుతుంది. ఫ్రిడ్జ్ మా ఆయన, ఆ టీవీ మా బావగారు అలా తీసి ఇచ్చారనమాట. మొత్తానికి ఎవరు ఏది తీసిచ్చారో నాకైతే తెలీదు.
ఇలా ఇత్తడి బిందెలు కామన్ కదా, కంపల్సరీ ప్రతి ఒక్క పల్లెటూరులో, ప్రతి ఒక్క పల్లెటూరు ఇళ్ళల్లో ఉంటాయి. గిన్నెలు చూసినారా, అన్నీ మంచిగా ఆమెకు అవసరమైతే అక్కడ పెట్టుకుంటుంది, అవసరం లేనట్టు అన్నీ ఇక్కడ పెట్టుకుంటుంది మంచిగా నీట్గా. పండగలు వచ్చినప్పుడు అన్నీ ఇవన్నీ క్లీన్ చేయించుకుంటుంది, వాష్ చేయించుకుంటుంది, కడిగిపించుకుంటుంది, మంచిగా ఎత్తి పెట్టుకుంటుంది. గిన్నెలన్నీ మంచిగా పెట్టుకుంటుంది. ఇల్లు కూడా మంచిగా పెట్టుకుంటుంది నీట్గా. నేను తెచ్చుకున్న హ్యాండ్ బ్యాగ్ ఆడ తగిలిచ్చిన. ఇప్పుడు ఫొటోస్ చూపిస్తాను మీకు. చూసారా ఫొటోస్? మా అత్తయ్య, మా మామయ్య, మా అమ్మమ్మ, మా తాత అనమాట. నేను మా బావగారు, మా మామ అంటాము మేము, పెద్ద మామ అనేసి అంటామన్నమాట. పెద్ద ఆయన కదా ఈయన, చిన్న ఆయన చిన్న మామ అనేవాళ్ళము. ఇప్పుడు మామ అంటే నేను చిన్నప్పటి నుంచి కూడా ఎందుకో మరి మామ అనేదాన్ని కాదు ఈయనని, వాళ్ళ అన్నని మాత్రం అనేదాన్ని, ఈయనని అనేదాన్ని కాదు, ఎందుకో మరి ఏమో తెలియదు మరి. మా ఫ్యామిలీ ఫోటో, మా మ్యారేజ్ ఫోటో ఇది. వాడు మా బావ కొడుకు ధీరజ్, ధీరజ్ రెడ్డి. మా అత్తయ్య, మా మామయ్య, ఈయన లేరు. మా మ్యారేజ్ అయిన 8 మంత్స్కే చనిపోయారనమాట. తర్వాత ఈమె మా తోడుకోడలు, మా అక్క. అయిపోయింది చూసారా. మా అక్క అప్పటికి ప్రెగ్నెంట్ ఉండే, ఇప్పుడు ఇంక ఇద్దరు పిల్లలు లేండి. అప్పుడు ఒక బాబునే కదా మా మ్యారేజ్ అప్పుడు, కాబట్టి ఒక పిల్లోడే కనిపిస్తున్నాడు. మా బావ వాళ్ళ కొడుకు, వీళ్ళ మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ నాన్న. ఈయన మా మామయ్య చెప్పాను కదా, మా తాత అనమాట ఆయన. మామయ్య అత్తయ్య అన్నాను నేను, నాకు అలవాటు లేదు చిన్నప్పటి నుంచి అవ్వ తాత అనే అలవాటు. అమ్మమ్మల్ని కూడా మేము అవ్వ అంటాం, మీరేమంటారబ్బా? మీరు నానమ్మలు మాత్రమే అవ్వ అంటారు అనుకుంటా. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కరిలాగా పిలుస్తారు. మా ఆయన చూసినారా చిన్నప్పుడు, <laughs> జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. <laughs> ఎలా ఉండేవాళ్ళం ఎలా మారిపోతామో కదా పెద్దయినాక, అసలు గుర్తు కూడా పట్టలేము. చూసారా ఎంత బాగుందో. ఇలా అన్నీ ఎత్తి పెట్టుకుంటుంది మా అత్త, అన్నీ బాగా ఆధార్ కార్డులని, ఆ కార్డులని, ఈ కార్డులని అన్నీ ఎత్తి పెట్టుకుంటుంది. ఇగో ఇది కూడా ఒక మా మ్యారేజ్ డే, ఇది కూడా ఇంకా పెళ్లి కొడుకుని చేసినప్పుడు అనుకుంటా ఇది. అప్పుడు వాళ్ళు మాత్రమే ఉన్నారు, అందుకే అందులో ఇలా వాచ్ ఇలా అన్నీ తగిలించుకొని పెట్టుకునింది. నేను ఏందో ఆ రూమ్లోకి పోయి చూపిలేదు, ఏందో మర్చిపోయినాను. ఆ రూమ్లో దేవుడి రూమ్ ఉంది అది, నేను లోపలికి పోయి దేవుడి రూమ్ లోపలికి పోయి చూపిలేదు. నాకేమి ఇది వచ్చిందో ఏమో తెలియదు, మర్చిపోయినా. ఇక్కడ ఫొటోస్ చూపించి అదే ధ్యాసలో వెళ్ళిపోయినా. ఆ దేవుడి రూమ్ కావాలంటే నా షార్ట్ వీడియోస్లో ఉంటుంది చూడండి. అమ్మ చూపించినానే, వరే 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 మర్చిపోయినాను. ఏందో అసలు వాయిస్ చెప్తుంటే కూడా ఏదో అనుభూతి కలుగుతూ ఉంది నాకు. ఇగో దేవుడు, ఇంతకుముందు అక్కడ శివుడి ఫోటో పక్కన వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది కదా, వేరే ఫోటో ఉంది పెద్దది. అది ఇక్కడ ఫుల్ వర్షాలు వరదలు వచ్చి ఇల్లులు అన్నీ మునిగిపోయినాయి అనమాట. మా అత్త ఎట్లనో అప్పుడు ఆ దేవుడి దయ వల్ల ఇక్కడ లేదు, ఆమె ఉంటే చాలా ఇబ్బంది పడేది. ఇంతవరకు ఆ ఫోటోలు ఉన్నాయి కదా, అంతవరకు నీళ్ళు వచ్చేసాయంట. ఆ ఫోటో మొత్తం మునిగిపోయి తడిచిపోయిందని చెప్పేసి దాన్ని తీసుకెళ్ళి వేరే గుళ్ళో పెట్టి మళ్ళీ మేము తిరుమలకి వెళ్ళినప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి ఫోటో తెచ్చిచ్చాం మా అత్తయ్య గారికి. చూసారా ఇలా దీపం అన్నీ నీట్గా పెట్టుకుంటారు. చూసారా దేవుడి రూమ్ ఎంత నీట్గా పెట్టుకుందో, బొట్లన్నీ పెట్టుకొని నీట్గా పెట్టుకునింది.
అన్నీ చేయించుకుంటుంది, వేరే మనిషిని పెట్టుకొని మాట్లాడి చేయించుకుంటుంది. అలాగే వదిలేదు, నేను చేయలేనని చెప్పేసి ఎవరినో అడిగి చేయించుకుంటుంది. డబ్బులు ఇచ్చి పనైనా చేయించుకుంటుంది. అప్పుడప్పుడు పండగలు వచ్చినప్పుడు మంచిగా కడిగించుకుంటుంది. డైలీ ఆమె చేసుకుంటుంది. ఎక్కువ పని అట్లా ఉన్నప్పుడు ఎవరైనా పిలిపించుకొని చేయించుకుంటుంది. చేయలేరు కదా, మన దగ్గరకు రమ్మంటే ఇంత మంచి ఇల్లుని, ఇంత మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని వదిలి వాళ్ళు పల్లెటూరుకు రావాలంటే రాలేరు. అక్కడ కూడా ముగ్గులు ఉన్నాయి చూసినారా? ఇదనమాట మా భవనం, మా ఇంద్రభవనం. బాగుంది కదా, నచ్చిందా మీకు? నచ్చితే కామెంట్ చేయండి. ఇంతవరకు వీడియో చూస్తున్నట్టయితే మీకు నచ్చిందనే నేను అనుకుంటాను. Thank you for watching అండి. మీకు కూడా హోమ్ టూర్, మీకు కూడా మంచి ఇల్లులు ఉంటే మీరు కూడా చేసుకోండి. మంచి ఇల్లు అయితే చెడ్డిల్లు ఏంది అనుకోవద్దండి. మనం ఉన్న ఇల్లే, మనకి ఏది ఉందో అదే మన ఇంద్రభవనం అన్నమాట, గుర్తుపెట్టుకోండి. Thank you for watching. Like, subscribe.